అందరికీ నమస్కారం. బంగారం ధరలు గత 2-3 రోజులుగా తగ్గుతూ వస్తుంది. మరి దీనికి సంబంధించిన వివరాలు ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అనేది మన ఛానల్ ద్వారా అందజేస్తూ వస్తున్నాం. మరి ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ఒక 2-3 రోజులుగా కొంతమంది వారి యొక్క అభిప్రాయాలు కూడా తెలియజేస్తున్నారు కామెంట్ సెక్షన్లో. ఏంటంటే దగ్గరలో ఉండే లొకేషన్ బట్టి కూడా వాళ్ళు షాపులకి వెళ్ళి ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలుసుకున్నప్పటికీ కొన్ని కొన్ని లొకేషన్స్లో ఎట్లా ఉంటుందంటే వారు మార్కెట్కి అనుగుణంగా కాకుండా వారి యొక్క కంఫర్ట్ జోన్లో అయితే ఉంటారనమాట. ఒక రకంగా చెప్పాలి అంటే మార్కెట్లో కాకుండా వారి యొక్క ఓన్ డెసిషన్ బట్టి కూడా షాపుల్లో వారి యొక్క ప్రైస్ డీటెయిల్స్ అనేది నిర్ణయం తీసుకుంటారు. అది వాళ్ళ ఇష్టం బట్టి కూడా కొన్ని షాపులు అనేది ఉంటుంది. ప్రతి లొకేషన్స్లో ఇలా ఉండదండి. మన వరకు వచ్చిన అప్డేట్స్ ఏంటంటే జెన్యున్గా ప్రస్తుతానికి బయట మార్కెట్లో ఎలా ఉంటుంది, బయట షాపుల్లో ఎలా ఉంటుంది, మెయిన్ సిటీస్లో దృష్టిలో పెట్టుకొని మన వరకు వచ్చిన అప్డేట్స్ అనేది ప్రతిరోజు కూడా మీకు అందజేస్తూ వస్తున్నాము. అయితే మరి ఈ రోజు కూడా తగ్గిందా అంటే పర్వాలేదండి, బాగానే తగ్గింది. ఈ రోజు కూడా 2-3 రోజుల నుంచి తగ్గుతూనే వస్తుంది కాబట్టి బంగారం కొనుగోలు చేయాలనుకునే వారికి ఈ రోజు కూడా ఒక మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. అయితే బులియన్ మార్కెట్లో వరుసగా నాలుగో రోజు కూడా బంగారం అలాగే వెండి ధరలు కూడా బాగానే తగ్గింది. 1200 రూపాయలు తగ్గి 75,650 రూపాయలు అనేది పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల పసిడి ధర అనేది 1000 అంటే దాదాపుగా 1100 రూపాయలు తగ్గి 99,000 రూపాయలు అనేది పలుకుతుంది. గోల్డ్ 4 రోజుల్లోనే చూసుకున్నట్లయితే దాదాపు 4,000 అంటే 3,710 రూపాయల వరకు కూడా తగ్గింది. మరి వెండి చూసుకున్నట్లయితే 4,000 రూపాయల వరకు కూడా తగ్గడం విశేషం. మరి మొత్తానికి మార్కెట్లో ఎవరైతే బంగారం వెండి ధరలు అంటే వెండి ధరలు తెలుసుకోవాలనుకున్నారో వారందరూ కూడా ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవ్వండి. ముఖ్యంగా మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ప్రైస్ డీటెయిల్స్ అనేది ఆధారపడి ఉంటుంది. ఆ వ్యత్యాసాలు అయితే మీరు గమనించాలి. మన వరకు వచ్చిన అప్డేట్ మాత్రం ప్రతిదీ కూడా జెన్యున్గా వచ్చిన మార్కెట్ ప్రైస్ డీటెయిల్సే మీకు అందజేస్తూ వస్తున్నాము.